శివరాత్రి నాడు శివుడు లింగం రూపంలో ఉద్భవించవలసిన అవసరం వచ్చింది లేక ఆయన పుట్లేదు ఆయన మహాతత్వంగానే ఉన్నాడు కానీ బ్రహ్మకి విష్ణువుకి ఒక తగాద వచ్చింది విష్ణువు బ్రహ్మ ఓ చోట కలుసుకున్నారు కలుసుకున్నప్పుడు ఏమైంది విష్ణువుకి బ్రహ్మదేవుడు తప్పితే ఎవరూ కనపడలా బ్రహ్మదేవుడు ముందు వచ్చాడు ఆయనకి ఆయన తప్పితే ఎవరూ కనపడలా ఏమనుకున్నాడు బ్రహ్మదేవుడు కూడా అజ్ఞానంలో పడి నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి సృష్టికి మూలం నేనే అనుకున్నాడు ఇది అజ్ఞానం ఆఫీస్ అయిపోయాక అందరూ విడిపోయాక నువ్వు అక్కడవి ఉంటే నీదే ఆఫీసా మొత్తం అంతా ఆయన ఉండి అనుకున్నాడు కృష్ణుడు ఎవరు కనపట్టలేదు అంత జలం నేను ఒక్కడే అంటే నేనే మూలం ఆయన ఎంతో పద్మం ఉంది పద్మ అనుకో నాళం ఉందా నాళి పెద్ద మనిషి ఉన్నాడు అక్కడ విష్ణువు ఆయన పైకి వచ్చాడు నోరు మూసుకో నేనున్నాను ఎక్కడ అన్నాడు నీకంటే ముందు నేను అన్నాడు ఇద్దరికి తపదా ఎందుకు వస్తుందండి అహంకారం దేవుడైనా సరే విష్ణువైనా సరే శివుడైనా సరే బ్రహ్మ అయినా సరే నేను నాది అన్న భావన ప్రవేశించగానే అజ్ఞానంలో పడినట్టే లెక్క పడ్డారు ఇద్దరు గోతులు పడ్డారు